హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు స్కూల్స్ కన్నిటికి హాలిడే కదా. మా తమ్ముడు స్కూల్ లేదు కాబట్టి మార్నింగ్ లేట్గానే లేచామన్నమాట. వాడు స్కూల్ ఉంటే కనుక మార్నింగ్ ఎప్పుడో లేవాలి. హాఫ్ డేస్ కదా, ఇంకా మార్నింగే వచ్చేస్తుంది బస్సు. అందుకని చెప్పి మార్నింగ్ ఎప్పుడో లేచి వాడిని రెడీ చేసి వాడికి టిఫిన్ అది పెట్టి పంపిస్తాము. ఇక ఈ రోజైతే ఆ పనులేమి లేవు కదా, కొంచెం లేట్గానే లేచాము. నేనైతే ఇక్కడ బయట వరండా క్లీన్ చేశాను, అలాగే కింద కూడా క్లీన్ చేస్తున్నాను. మా ఇంటికి మన ఫైర్ యాక్సిడెంట్ అయిందని చెప్పాను కదా, టిఫిన్ షాప్ అయితే మానేశారనమాట. అందుకని చెప్పి హైదరాబాద్ వెళ్ళారు వాళ్ళ పెద్ద అమ్మాయి వాళ్ళ ఇంటికి. ఆంటీ వాళ్ళు లేరు కదా, అందుకనే కింద కూడా డైలీ మేమే తుడిచి కళ్ళపేసి ముగ్గు వేస్తున్నాం అనమాట. కొంతమంది కామెంట్స్ చేశారు మీ ఆంటీకి ఎలా ఉంది అని చెప్పి. ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఉంది. కానీ ఆ రోజుని తలుచుకుంటుంటే మాత్రం చాలా భయమేస్తుంది. అప్పటి నుండి మేము ఇంకా జాగ్రత్త పడుతున్నాము గ్యాస్ విషయంలో. మేము డైలీ నైట్ పడుకునే ముందు సిలిండర్ ఆఫ్ చేసే పడుకుంటాము. కానీ ఈసారి అయితే మార్నింగ్ వంట అయిపోయిన తర్వాత కూడా సిలిండర్ ఆఫ్ చేసేస్తున్నాము. తలుచుకుంటుంటే చాలా భయమేస్తుంది అసలు. ఏదైనా పెద్దగా సౌండ్ అయినా కూడా అదే గుర్తుకొస్తుంది. చూసిన మాకే ఎలా ఉందంటే అనుభవించిన మా ఆంటీకి ఇంకెలా ఉంటుందో అని చెప్పి అనిపించింది. ఆ రోజు మా ఆంటీ అయితే ఆ టెన్షన్లో నుండి చాలాసేపు కోలుకోలేకపోయారు. అసలు చెప్పాలంటే మా ఆంటీ చాలా స్ట్రాంగ్ అని చెప్పాలి. ఏ విషయంలో అయినా సరే చాలా స్ట్రాంగ్ ఉంటారు. కింద కూడా తుడిచేసి వచ్చేసిన తర్వాత వంటగది మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మేము డైలీ వంటగది నైటే మొత్తం క్లీన్ చేసుకుని పడుకుంటాము, లేకపోతే కాక్రోచెస్ వచ్చేస్తాయని చెప్పి. మేము ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్నా సరే చిన్న చిన్న పురుగులు వస్తున్నాయి. కాక్రోచెస్ లేకపోతే పురుగులో ఏమో తెలియట్లేదు అసలు. వేట్ల మీద చూసినా సరే అవే ఉంటున్నాయి. అసలు టీ పెట్టుకోవాలన్నా వంట చేయాలన్నా దేనికైనా సరే ఫస్ట్ స్టవ్ ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాతనే పెట్టుకుంటున్నాము. హాత్ కర్పూరం వాటర్ వేసి క్లీన్ చేస్తున్నాము. అలాగే కాక్రోచెస్కి మందు ఉంటుంది కదా, అది కూడా తెచ్చిపెట్టాము. అయినా సరే అసలు పోవట్లేదు. కనీసం వాటర్ గ్లాస్ తీసుకుని వాటర్ తాగాలన్నా సరే దాన్ని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకుని తాగాల్సి వస్తుంది. మీకు ఆ పురుగులను చూపిస్తాను ఉండండి, అవి కాక్రోచెస్ లాగా అయితే లేవు. చూడండి ఇవే అనమాట. అసలు ఎన్ని ఉంటున్నాయో, ఎక్కడ చూసినా సరే ఇవే ఉంటున్నాయి. నేనైతే ఇవి కాక్రోచెస్ కాదంటున్నాను, మా అమ్మ వాళ్ళైతే ఇవి కాక్రోచెసే అంటున్నారు. నేనైతే ఇవేవో పురుగులని అంటున్నాను. ప్లీజ్ ఇది పోవడానికి మీ దగ్గర ఏదైనా సొల్యూషన్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒక టూ వీక్స్ నుండి అయితే బాగా ఎక్కువ అయిపోయాయి. కిచెన్లో ఎక్కువగా ఉండడం వల్ల అనుకుంటా నాకు అసలు ఆకలి కూడా వేయట్లేదు. తినకముందేమో ఆకలిగా అనిపిస్తుంది, తిన్న తర్వాత ఏమో వికారంగా అనిపిస్తుంది. అందుకే కాక్రోచెస్ పురుగులు అవి ఏం రాకుండా చూసుకోవాలి. కిచెన్ చాలా నీట్గా ఉంచుకోవాలి. మేము ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాము, అయినా సరే ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. మొన్న మేము కబోర్డ్స్ అన్నింటిలో సరుకులన్నీ తీసేసి పేపర్స్ అన్నీ మార్చి కాక్రోచెస్ మందు అదంతా పెట్టాము, అయినా సరే అసలు పోలేదు. ప్లీజ్ దీని గురించి మీ దగ్గర ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. మాకైతే అసలు అర్థం కావట్లేదు ఏం చేయాలో. కానీ చాలా విసిగిస్తున్నాయి అసలు. పికిల్స్ కానీ అవి ఏమి ఇక్కడ పెట్టుకోవడానికి ఉండట్లేదు. అన్నీ పట్టుకెళ్ళి మేము బెడ్రూమ్లో పెట్టుకుంటున్నాము. ఎక్కడ చూసినా సరే ఇవే ఉంటున్నాయి. చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. అసలు ఏం తినాలని కూడా అనిపించట్లేదు. వంట చేసుకునే ముందు ప్రతిసారి మొత్తం నీట్గా క్లాత్తో తుడుచుకుని అప్పుడు చేసుకుంటున్నాము. ఈరోజు మా ఇంట్లో అయితే మా అమ్మ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా తమ్ముడికి పన్నీర్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి మా పనిపిన్ని పంపించిందనమాట. మా అమ్మ అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ ఆనియన్స్, జీడిపప్పు, అలాగే మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకుని ఆయిల్ వేసుకుని వేగించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని. పన్నీర్ కర్రీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే అనమాట, ఎక్కువగా మా తమ్ముడికి. మా అమ్మ ఒక పక్కన పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు, ఇంకొక పక్కన పెసరపప్పు చారు పెడుతున్నారనమాట. సమ్మర్లో ఓన్లీ కర్రీతో తినలేం కదా, అందుకని చెప్పి పెసరపప్పు చారు పెడుతున్నారు. మా ఇంట్లో పెసరపప్పు చారు బాగా ఎక్కువగా తింటామన్నమాట. అంటే రోజు విడిచి రోజైనా తింటాము. సమ్మర్లో అదే తినాలనిపిస్తుంది. పెసరపప్పు చారు పెట్టుకొని వడియాలు నంచుకుని తింటే చాలా బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది.
ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత టొమాటో ముక్కలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు చేసుకున్న క్వాంటిటీని బట్టి టొమాటోలు వేసుకోండి. టొమాటో ముక్కలు కూడా వేసేసిన తర్వాత మొత్తం అన్నింటినీ అలా నీట్గా కలిపేసుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఈలోపు పన్నీర్ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పీసెస్ అయితే బాగా కుక్ అవుతుంది, బాగుంటుంది. మా అమ్మ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారనమాట. మొత్తం అంతా ఇలాగే కట్ చేసేసుకోవాలి. పన్నీర్ మనం ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు. మాకైతే పన్నీర్ దొరకదనమాట, భీమవరం వెళ్ళి తెచ్చుకోవాలి. మా పంపిణీ వాళ్ళకైతే డైలీ వస్తారంట పన్నీర్ అమ్మడానికి, అందుకని ఇచ్చుకుని పంపించిందనమాట. పన్నీర్ అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం పసుపు వాటర్ వేసుకుని వాష్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు మంచి కలర్ రావడం కోసం మా అమ్మ అయితే పసుపు వేశారు. మీకు నచ్చితే ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ ఫుడ్ కలర్ యూస్ చేయకూడదు కదా, అందుకనే మా అమ్మ అయితే పసుపు వేశారు, న్యాచురల్గా ఉంటుందని. ఆ తర్వాత మనం మగ్గబెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ ఉంది కదా, అదంతా మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా మిక్స్ పట్టేసుకోవాలి. మొత్తం అంతా ఇలా మెత్తగా మిక్స్ పట్టేసుకోవడమే. మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ పేస్ట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నింటిని వేసుకుని వేగించేసుకోవాలి. పన్నీర్ కర్రీలో పొటాటో కూడా వేసుకోవచ్చు. మా అమ్మ అయితే పొటాటో వేస్తున్నారు. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ పన్నీర్ కర్రీ కూడా చేసుకోవచ్చు. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన దగ్గర నుండి మా అమ్మ అయితే వంట స్టార్ట్ చేశారనమాట. వాడు వచ్చేసరికి కర్రీ ప్రిపేర్ చేసి ఉంచుతారు కదా, వాడికి ఇంకా పండగే. ఇంతకు ముందు అయితే మా తమ్ముడికి ఫుల్ డేస్ అప్పుడు వాడు వెళ్ళేసరికి వంట ప్రిపేర్ చేసేయాల్సి వచ్చేది కదా. ఇప్పుడైతే హాఫ్ డేస్ కాబట్టి వాడికి టిఫిన్ పెట్టి పంపించేస్తున్నాం కదా. వాడు వెళ్ళిన తర్వాతనే మా అమ్మ వంట ప్రిపేర్ చేస్తున్నారు. పన్నీర్ ముక్కలని వేగిపోయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుని పొటాటో ముక్కలను కూడా వేసుకుని వేగించేసుకోవాలి. పొటాటో పీసెస్లో కొద్దిగా పసుపు కూడా వేసుకుని వేగించుకోవాలి. పొటాటో పీసెస్ వేగడానికి కొంచెం టైం పడుతుంది, బాగా వేగించుకోవాలి. పొటాటో పీసెస్ కూడా ఇలా వేగిపోయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్, టొమాటో, మసాలా ఇవన్నీ వేసి పేస్ట్ చేసాం కదా, అదంతా వేసేసుకుని వేగించుకోవాలి. ఇలా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి, అంటే మీరు కర్రీలో గ్రేవీ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేగించుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. గరం మసాలా అయితే వేయవసరం లేదు, ఎందుకంటే మనం ఆనియన్స్ వేగించేటప్పుడే మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకున్నాం కదా, ఇక గరం మసాలా అవసరం లేదు. ఇలా మొత్తం నీట్గా వేగించేసుకోవాలి. కదుపుతూ ఉండండి, లేకపోతే అడుగున మాడి పట్టేస్తుంది. అలాగే ఇందులో నాలుగు పచ్చిమిర్చి కూడా నాట్లు పెట్టుకుని వేసుకుని వేగించుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం వేగిపోయిన తర్వాత ఫస్ట్ పొటాటో పీసెస్ని వేసుకుని వేగించుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ పొటాటో పీసెస్ వేసుకోవాలి, ఎందుకంటే పొటాటో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఇది వేసేసుకోవాలి. పన్నీర్ అయితే ఫాస్ట్గానే ఉడికిపోతుంది, ఆల్రెడీ మనం వేగించేస్తాం కాబట్టి. ఒక పక్కన అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నారు కదా, ఇంకొక పక్కన అయితే పెసరపప్పు చారు కూడా ప్రిపేర్ చేసేస్తున్నారు. రెడీ అయిపోయింది, ఇక తాలింపు వేసేయడమే. అలాగే సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకుని పొటాటో పీసెస్ కొంచెం ఉడికిన తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. మొత్తం ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి పన్నీర్ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం.
స్మెల్ అయితే మాత్రం అదిరిపోయింది అసలు. వెంటనే ఆకలి వేసేస్తుంది. నేను కూడా తినేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. తర్వాత అమ్మ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చారనమాట. నిన్న నైట్ మా ఇంటి దగ్గర పెద్ద గాలి వర్షం అనమాట. అయితే మా అమ్మమ్మ వాళ్ళ చెట్టుకున్న మామిడికాయలు చాలా మట్టుకు రాలిపోయాయంట. వాటితో తునకావకాయ పెట్టించింది మా అమ్మమ్మ. మొన్న మా అమ్మమ్మ ఒక రెండు కాయలు ఇస్తే వాటితో మా అమ్మ తునకావకాయ పెట్టారు కదా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ పచ్చడి అయితే అయిపోయింది. అలాగే రాత్రి వేసిన గాలికి అరటి చెట్టు కూడా పడిపోయిందంట. అరటికాయలు లేతగున్నాయని చెప్పి అవి కూడా ఇచ్చింది, కర్రీకి బాగుంటాయని చెప్పి. అలాగే మేము ఉసిరికాయలు పౌడర్ చేసుకుంటామని మీకు తెలుసు కదా, అవి కూడా ఇచ్చిందనమాట పౌడర్ చేసుకోవడానికి. అలాగే బ్యాంబూ స్టిక్స్ అయితే మా తాతయ్య తీసుకొచ్చారంట. వీటిని మేము డెకరేట్ చేసుకుని పెట్టుకుందామని అనుకుంటున్నాము. అలాగే మా అమ్మమ్మ ఆవు పాలు కూడా ఇచ్చింది. పాలతో మేము పెరుగు తోడు పెట్టుకుంటాం అనమాట. టీ పెట్టుకోవడానికి బయట పాల ప్యాకెట్ తీసుకుంటాము. రీసెంట్గానే మా అమ్మమ్మ వాళ్ళ ఆవుకి దూడ పుట్టిందని చెప్పాను కదా, అప్పటి నుండి మళ్ళీ పాలు ఇస్తుంది. మా అమ్మమ్మ ఇచ్చిన పాలతోనే మేము పెరుగు చేసుకుంటాము. ఆ పెరుగు సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే కనుక ప్యాకెట్ తెచ్చుకుంటాము. తర్వాత మా అమ్మ అయితే రోజు ఈవినింగ్ టిఫిన్ కోసం అని చెప్పి పెసరట్లు వేస్తున్నారనమాట. మా డాడీ మా అమ్మ టిఫిన్ చేస్తారు, నేను మా తమ్ముడు భోజనం చేసేస్తాము. మార్నింగే పెసలు నానబెట్టి వెళ్ళారనమాట. వచ్చేసరికి నేను పిండి గ్రైండ్ చేసేసి ఉంచాను. మా అమ్మ వచ్చిన తర్వాత చట్నీ చేసి ఆనియన్స్ కట్ చేసి పెసరట్లు వేస్తున్నారు. తర్వాత అందరం కలిసి కూర్చొని తినేసాము. ప్లీజ్ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.